Hello hi, welcome back to fun with Nandu one nine eight nine. So thumbnail చూసారు కదా, ఈరోజు మీ అందరికీ చెల్లూరు డ్యామ్ని చూపించేద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడైతే పెట్రోల్ ఫిల్ చేయించుకుంటున్నాము. దారిలో ఎక్కడైనా స్టేషన్స్ ఉంటాయో ఉండవో తెలియదు కదా, సో ఇక్కడ ఫిల్ చేయించుకుంటున్నాం. మా వాడు మీ అందరికీ హాయ్ చెప్పేశాడు. సో ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేయడం అయితే అస్సలకి మర్చిపోవద్దు. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము. పక్కన కనిపిస్తుంది కదా రేణిగుంట ఎయిర్పోర్ట్ అనమాట, ఆ బిల్డింగ్. సో పెద్దగా కనిపించింది కదా మీకు. ఇక్కడైతే అటు పక్కన పొలాలు, ఇటు పక్కన పొలాలు, మధ్యలో రూటు. నిజంగా చాలా అంటే చాలా పీస్ఫుల్గా జర్నీ అయితే సాగింది. చాలా ఎంజాయ్ చేసాం జర్నీని కూడా. మధ్య మధ్యలో దిగాము పొలాల దగ్గర. సో కొన్ని క్యాప్చర్ చేయడం కుదరలేదు, బట్ స్టిల్ నేనైతే ఎంజాయ్ చేశాను జర్నీని. సో అసలు ఎట్లాంటి రష్ లేదు. మా పిల్లలు కూడా వెళ్ళే దారంతా చాలా ఎంతూసియాస్టిక్గా ఉన్నారు. సో ఇక్కడైతే మనం chelluru స్టార్ట్ అయిపోయాం అనమాట. డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. ఆ డ్యామ్ లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ వే కనిపిస్తుంది కదా, ఇదనమాట వే. ఇట్లా వెళ్ళాలి. ఇంకొక వే కూడా ఉంది, బట్ మేము ఇది చూస్ చేసుకున్నాము, ఇది కొంచెం నియర్ బై ఉందని. సో కొంచెం ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఇట్లా అనిపించింది. హాఫ్ కిలోమీటరే, పెద్ద ఎక్కువ కాదు. చాలా స్ట్రగుల్. ఒక హాఫ్ కిలోమీటర్ బండి మీద వెళ్ళే వాళ్ళు అయితే ఓకే, చాలామంది అయితే ఇక్కడే పార్క్ చేసేసుకుని నడుచుకుని వెళ్ళిపోతున్నారు హ్యాపీగా. సో హాఫ్ కిలోమీటరే కాబట్టి నడిచేస్తే అయిపోతుంది అని చెప్పేసి చూస్తున్నారుగా చాలామంది ఇట్లా నడుచుకుని వెళ్ళిపోతున్నారు. నేను మా చిన్నబాబు కూడా దిగిపోయాము. మేము నడిచేస్తాము, నువ్వు పెద్దోడు బండి మీద వచ్చేయండి అని చెప్పేసి. సో చూసారుగా మనకి దూరం నుంచి డ్యామ్ కనిపిస్తుంది. సో మేము ఇక్కడ ఉన్నాము, ఇక్కడ నుంచి అదంతా నడుచుకుని వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలంటే. సో వే అయితే ఇట్లా ఉంది. అఫ్ కోర్స్ ఇంకొక వే కూడా ఉంది, మాకు అది తెలియకుండే మేము ఈ రూట్లో వచ్చేసాము. కిందన ఇంకొక రూట్ కూడా ఉంది. సో ఇట్లా అయితే వే ఉంది. మేమైతే డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. అటుపక్కన ఏంటంటే కొంచెం స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు ఎక్కువ కూర్చున్నారండి. ఎందుకంటే ఒక నాలుగు అడుగులు వేసేసరికి నదికి దగ్గరగా అయిపోతాను అయిపోతుంది. సో ఇక్కడైతే ఎవరికైతే స్విమ్మింగ్ రాదో, ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళు ఎస్పెషల్లీ ఇటు సైడ్ అంతా చూస్ చేసుకున్నారు. సో మేము కూడా ఇటు సైడే చూస్ చేసుకున్నాం. ఎందుకంటే నేను మోస్ట్లీ ఇక్కడికి వచ్చినప్పుడు బాగా ఎంక్వైరీ చేసిన, ఎందుకంటే పిల్లలతో వెళ్తున్నాం కదా, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, సో ఏమైనా డేంజర్గా ఉంటుందా అన్నీ ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు బయలుదేరాను అనమాట, స్టార్ట్ అయ్యాను జర్నీ. సో ఇక్కడైతే మా చిన్నాడు ఉత్సాహం చూడండి, పారిపోతున్నాడు, నేను ఎక్కేస్తాను అందులోకి అని చెప్పేసి. సో వాళ్ళ నాన్న వాళ్ళని తీసుకెళ్తున్నాడు. మా పెద్దాడు అప్పటికే దూకేశాడు, మీకు కనిపిస్తుంది కదా అక్కడ రెడ్ టీ షర్ట్లో మా వాడు, మా పెద్దోడు. సో చాలా ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలు మాత్రము. మా పెద్దబ్బాయి అయితే అస్సలు ఒక టూ అవర్స్ స్పెండ్ చేసిన తర్వాత కూడా రామ్మంటే రానంటున్నాడు. మా చిన్నాడిది కూడా సేమ్. మేము వెళ్ళేసరికి ఫ్లోటింగ్ ఆగింది, ఒక్కచోటే వస్తుంది. బట్ మేము మళ్ళా తిరుగు ప్రయాణం అయ్యేసరికి మళ్ళా స్టార్ట్ అయింది. అయ్యో అనుకున్నాము. బట్ ఎనీవేస్ మా పిల్లలు అయితే ఆ కొంచానికి కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఈవెన్ నేను కూడా ఎంజాయ్ చేశాను అనుకోండి, నాకు బాగా నచ్చింది. నేను మోస్ట్ ప్రయారిటీ ఏంటంటే పిల్లలు ఎంజాయ్ చేస్తాకి ఏ ప్లేసెస్ అయితే బాగుంటాయో అవే మోస్ట్లీ చూస్ చేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ మన హ్యాపీనెస్ కంటే వాళ్ళ హ్యాపీనెస్సే మెయిన్ అనిపిస్తుంది. సో నాకు మోస్ట్లీ వాళ్ళు ఎంజాయ్ చేయగలిగే ప్లేసెస్కి ఎక్కువ తీసుకెళ్తుంటాను నేను, అవే సెలెక్ట్ చేసుకుంటాను. సో ఇక్కడైతే మా పెద్దోడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. పిల్లలు అయితే ఒక్క రకంగా ఎంజాయ్ చేశారండి. సో ఇక్కడ ఇట్లా ఫోర్ ఫోర్ పార్ట్స్ ఉన్నాయన్నమాట. ఎవరికి నచ్చిన చోట వాళ్ళు దిగారు. సో చాలా ప్యూర్గా ఉంది వాటర్ కూడా, డర్టీ డస్ట్ అట్లా ఏం లేదండి. చక్కగా ఫ్రెష్ వాటర్ పైనుంచి నదిలోంచి వస్తూ ఉంటుంది, హ్యాపీగా ఫ్రెష్ వాటరు. మనకు అట్లా డర్టీగా అనిపించిన అంటే కంటికి అలా కనిపిస్తుంది, but it's a pure water. అంటే కింద కొంచెం నాచు అది ఉంటుంది కదా, అందువల్ల కలర్ అట్లా కనిపిస్తుంది, బట్ అది డస్ట్ వాటర్ కానే కాదు, వెరీ ప్యూర్ అనమాట. సో చూసారుగా ఇక్కడ మా చిన్నోడు ఉత్సాహం మామూలుగా లేదు. పెద్దవాళ్ళేంటి చిన్నవాళ్ళేంటి అందరూ బాగా ఎంజాయ్ చేశారండి. మా పెద్దోడైతే రానంటే రానని గోల, నిజంగా చాలా ఎంజాయ్ చేశాడు. ఇదిగో ఈ ఆంటీ అయితే నా పక్కన కూర్చో అని పిలిచినా సరే లేదు నేను సింగిల్గానే ఎంజాయ్ చేస్తానన్నాడు మావాడు. సో అటు సైడ్ పైకి ఎక్కి మేము అనుకున్నాం కానీ పైన కానీ వాటర్ చాలా ఎక్కువ ఉంది అటు పక్కన. That swimming చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, పిల్లలు కూడా మాట వినరు. అందుకే నేను పైకి ఎక్కించలేదు, కిందకే దింపేసిన. ఎందుకంటే మనకి డా డేంజరస్ కంటే కూడా సేఫ్ ఇంపార్టెంట్ కదా. సో పిల్లలకి ఇది సేఫ్. చూసారుగా పెద్ద లోతు లేదు, మా చిన్న బాబు కూడా హ్యాపీగా నడిచేస్తున్నాడు, అందులో లోతు అయితే లేదు. చాలామంది ఆ పైనుంచి ఒక జారుడు బిళ్ళలా జారుకొని అందులో పడుతున్నారు. జనం అయితే ఆ రోజు చక్కగా బాగానే ఉన్నారండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అసలు నాకు కూడా మా మంచి ప్లేస్కి తీసుకొచ్చాను పిల్లల్ని అని చాలామంది ఆ ముందరికి అట్లా నడుచుకుంటూ రాళ్ళ మించి వెళ్ళారనమాట. లొకేషన్ అయితే మాత్రం అల్టిమేట్. మీరు తిరుపతిలో ఉండే వాళ్ళైతే జస్ట్ ట్వంటీ త్రీ కిలోమీటర్సేనండి తిరుపతి నుంచి. నాకు నలభై నిమిషాలు జర్నీ పట్టింది. బండి మీద వచ్చాము మేమంతా, మా పిల్లలు మేము. సో మీరు బండిలో రావచ్చు, కార్ ఫెసిలిటీ ఉంటే చక్కగా రావచ్చు. సో చాలా నియర్ బై, పెద్ద దూరం ఏం కాదు. ఈవెన్ నాన్ లోకల్స్ కూడా ఎప్పుడైనా ఒక రోజు మీకు ఫ్రీ ఉందనుకోండి మీ స్కెడ్యూల్లో ఇట్లా ఈ డ్యామ్కి ప్లాన్ చేసుకోండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే మా వాడు చూసారా, నేను ఆపుతున్నా ఆగకుండా అస్సలు ఉరకలేసేస్తున్నాడు, దింపేయమంటున్నాడు, అస్సలు అంటే అస్సలు ఆగలేదు.
చాలా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. సో మొత్తానికైతే నేను మంచి ప్లేస్కే తీసుకొచ్చాను మా పిల్లల్ని అని అనుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, సరేలే పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి. సో ఈవెన్ పెద్దవాళ్ళు కూడా అసలు చాలా ఎంజాయ్ చేశారండి, తడిచిపోయారు. అసలు నాకు తడవాలని అనిపించలేదు, ఎందుకంటే పిల్లలు మళ్ళీ తడిగా అయిపోతారు కదా, సో మనం కూడా తడిచిపోతే ఎట్లా అని. అఫ్కోర్స్ నేను పిల్లల కోసము మా కోసము కూడా డ్రెస్సులు అయితే పెట్టాను, ప్రిపేర్గానే వెళ్ళాను. అట్ the same time ఇక్కడ నియర్ బై ఈ హోటల్స్ ఏమీ లేవు పెద్దగా అని తెలిసింది, అందుకే నేను లంచ్ కూడా తీసుకుని బయలుదేరాను. సో చూసారుగా ఇక్కడ మా చిన్న అబ్బాయిని నేను మా వాడు ఫోటో కూడా దిగాము, అదే మీకు పోస్ట్ చేశాను. సో మా వాడైతే అసలు దించేయమంటున్నాడు, ఎంత ఎంజాయ్ చేసేసాడో. చిన్న పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు, కొంచెం కేర్ఫుల్గా ఎవరో ఒకరు చూసుకోండి. స్టార్టింగ్లో నేను ఫోన్లో షూట్ చేసుకోవడం అది చేస్తే ఆయన పిల్లల్ని చూసుకున్నారు, ఆ తర్వాత నేను పిల్లల్ని చూసుకున్నాను, ఆయన నా కోసం షూట్ చేశారు. సో చూసారు కదా వాటర్ ఫ్లో ఎలా ఉందో, మేము వెళ్ళేసరికి ఇంకా బాగుంది. సో ఇక్కడైతే మేము లంచ్ బండి మీద చేసేస్తున్నాము. కొంచెం ముందరికి వెళ్తే చక్కగా కింద కూర్చొని తినచ్చు, కానీ అప్పటికే టూ ఓ క్లాక్ అయిపోయింది. మా పిల్లలిద్దరికీ బాగా ఆకలేసేస్తుంది, అందుకని చెప్పేసి మా చిన్నబాబుకి నేను తినిపిస్తున్నాను, మా వారు నాకు తినిపించేస్తున్నారు. సో మా వారు ఒక ప్లేట్లో పెట్టి ఆయన తింటూ నాకు తినిపించేశారు, ఎందుకు లేటు అని చెప్పేసి. అండ్ మా పెద్ద బాబుకి పెట్టేసి ఇచ్చాము, వెనకాల వాడు తింటున్నాడు, మా చిన్నోడికి నేను తినిపించేస్తున్నాను. సో అంటే ముందర ఇంకా మామిడి తోటలు అవి ఉన్నాయి, అవి చూద్దామని అనుకున్నాము. అందుకనే ఇంకా ఎక్కడైనా మళ్ళీ ఆగడం ఎందుకు, ఇక్కడే నుంచుని గబగబా కంప్లీట్ చేసేస్తే అవి కూడా అలా చూసుకుని వెళ్ళొచ్చు కదా అనే ఉద్దేశంతో. సో ఇక్కడైతే మేము లంచ్ కంప్లీట్ చేసాము. మీకు అసలు వ్యూ చూపిస్తున్నాను చూడండి, కొండల మధ్యలో నది. సో ఆ పైన ఉన్న వాళ్ళంతా మోస్ట్లీ స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళే ధైర్యంగా దిగారు. నాకైతే డేరే లేదండి, ఇట్లాంటి వాటిలో నేను డేర్ చేయలేను, దట్టు పిల్లలతో ఉన్నప్పుడు అస్సలు డేర్ చేయలేను. సో అందుకే నేనైతే ఆ పైన దిగలేదు, పిల్లలతో ఉన్నాం కాబట్టి. ఆ కిందనైతే పెద్ద లోతు అది లేదు, జస్ట్ మోకాళ్ళ వరకే ఉంది పెద్దవాళ్ళకి, పిల్లలు కూడా ఈజీగానే నడిచేలాగా ఉంది. సో మీకు నేను ఇక్కడ వ్యూ చూపిస్తున్నాను. ఈ పైన కావాలంటే పైన దిగచ్చు, కింద కావాలంటే కింద కూడా దిగచ్చు. సో చూసారా మీరు చుట్టుపక్కల అట్మాస్ఫియర్ కానీ క్లైమేట్ కానీ ఎలా ఉందో, చాలా బాగుందండి లొకేషన్ అయితే మాత్రం. మస్ట్ విజిట్ చేయండి ఈసారి ఖచ్చితంగా. జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ కేటాయిస్తే ఈజీగా ఎంజాయ్ చేసేసి వచ్చేయచ్చు. ఒక త్రీ అవర్స్ గట్టిగా ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంది. కానీ చూడండి ఎన్ని బైక్స్, ఆటోస్, కార్స్. సో మొత్తానికైతే మేము తిరుగు ప్రయాణం మొదలు పెట్టేసాము. బాగా ఎంజాయ్ చేసేసి దారిలో తోటలు కూడా చూసుకున్నాము, కానీ నేను అక్కడ షూట్ చేయలేకపోయాను. ఇదైతే మా రిటర్న్ జర్నీ. ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉందండి. సో ఇది కేబుల్ వైర్స్ అవి తయారు చేసే ఫ్యాక్టరీ, చాలా పెద్ద యూనిట్ అనమాట. ఒకసారి మీకు కూడా చూపిద్దాము అనిపించింది. ఎంత పెద్ద యూనిట్ అంటే చూసారా, కనిపిస్తుందా లోపల ప్రొడక్షన్ జరిగే యూనిట్ అనమాట.
చాలా పెద్దది, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంది. అండ్ ఇటు సైడ్ వాళ్ళకి అకామిడేషన్ అనమాట. సో అందులో వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది అకామిడేషన్ అనుకుంటా. సో నాకైతే అబ్బా ఇంత పెద్దది ఈ చుట్టుపక్కల ఉందా ఇంత ప్రొడక్షన్ యూనిట్ అని అనిపించింది. నాకు తెలిసి ఒక ఫైవ్ ఫోర్ కిలోమీటర్స్ వరకు ఆ ఫ్యాక్టరీయే ఉందండి. చాలా పెద్ద ఫ్యాక్టరీ. సో చూస్తున్నారు కదా మీరు. సో మీకు కూడా చూపిద్దాం అనిపించింది, అందుకే నేను ఇది తీసాను అనమాట. సో ఇంతేనండి. మీకు నచ్చిందా వీడియో? నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేసి కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే videos. Thank you so much everyone. Thank you.